రాజవొమ్మంగి మండల కేంద్రం నుంచి పదకొండు కిలోమీటర్లు ప్రయాణం చేసి వస్తే బడదనాంపల్లి పంచాయతీలో ఒక చిన్న పల్లె ఉంది, అదే రాజుపేట గ్రామం. ఈ గ్రామానికి ఒక స్పెషాలిటీ ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే అన్నం తినని గ్రామంగా ఒక పేరు అయితే సంపాదించుకున్న పరిస్థితి మనం ఇప్పుడు చూస్తున్నాం. అంటే మిల్లెట్లకు సంబంధించి, ఎందుకంటే రాగులు, సజ్జలు, జొన్నలు ఇవన్నీ కూడా అంటే ఆహారం తీసుకుంటే చాలా హెల్దీగా ఉంటాము, ఇలాంటి ఆహారం తీసుకోండి అంటూ కూడా చాలామంది చెప్తూ ఉన్నారు, అవి పాటిస్తున్న పరిస్థితి. కానీ ఈ గ్రామంలో మాత్రం అంటే పంతొమ్మిది వందల తొంభై రెండులో పాడేరు నుంచి వలస వచ్చిన కోదు తెగకు సంబంధించిన వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చారు. మొత్తం దాదాపుగా నలభై ఐదు గడపలు ఉంటాయి. నలభై ఐదు గడపలో సుమారుగా మూడు వందల యాభై మంది ఇక్కడ నివాసం ఉంటున్న పరిస్థితి. అంటే తొంభై రెండు నుంచి ఇప్పటివరకు దాదాపు ముప్పై ఏళ్ళుగా ఇక్కడ పోడు వ్యవసాయం, ఏదంటే పోడు వ్యవసాయం చేసుకుంటూ చక్కగా ఈ కొండపోడు వ్యవసాయం చేసుకుంటూ ఇక్కడే జీవిస్తున్న పరిస్థితి. వీళ్ళకి అన్నం అస్సలు ఇష్టం ఉండదు, ఇష్టపడరు. ఓన్లీ చోళ్ళు, రాగులు వీటినే ఎక్కువగా, ఆ సాములు వీటినే ఎక్కువగా ఆహారంగా తీసుకుంటున్న పరిస్థితి. అసలు ఎందుకు వీళ్ళు అన్నం జోలికి వెళ్ళట్లేదు, అవే ఎందుకు ఇష్టపడుతూ చోళ్ళు, రాగులు, సజ్జలు తింటున్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. దాంతో పాటుగా వీళ్ళ జీవన విధానం, జీవన శైలి ఏ విధంగా ఉందో ఒకసారి చూసేద్దాం. రాజుపేట గ్రామంలో మొత్తం నలభై ఐదు గడపలుంటే అన్నీ కూడా వెనకాల మనకి కనబడుతున్నాయి పూరి గుడిసెలు. అంటే దర్భగడ్డి గుడిసెలతోటి ఎక్కువగా వీళ్ళు వేసుకున్న పరిస్థితి. అంటే న్యాచురల్గా చక్కటి వెంటిలేషన్ ఉంటుంది, చాలా కూలింగ్ ఉంటుందని వాళ్ళు అంటున్నారు. అసలు లోపలికి వెళ్ళి అసలు ఈ గుడిసె ఎలా ఉందో ఒక్కసారి చూద్దాం. చక్కగా ఇక్కడికి వచ్చిన తర్వాత మనిషి హైట్కి సరిపడే ప్లేస్ మనకు కనిపిస్తుంది. అంటే ఇక్కడ ఏంటంటే దొంగల భయం ఉండదు, మాకు ఎవరు కూడా మేము లాక్స్ వేసుకోము, చక్కగా ఒక నమ్మకంతో అందరూ ఉంటాం అన్నారు. అంటే ఎంత చల్లగా ఉందంటే జనరల్గా అయితే ఏసీ ఒక ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ డిగ్రీస్లో ఏసీ పెట్టుకుంటే ఎలా ఉంటుందో అలాంటివి ఉంది. ఇక్కడే మిద్ది ఉంది, ఇందులోనే వీళ్ళు కిచెన్ కూడా ఏర్పాటు చేసుకున్నారు. ఒక చిన్న హాలు, చక్కటి వెంటిలేషన్, మొత్తం అన్నీ కూడా దర్భ గడ్డితోటి కట్టడంతో ఇవి చాలా ప్రశాంతంగా, అంటే ఎంత సమ్మర్ అయినా సరే అసలు వేడి తెలియకుండా చక్కగా వీళ్ళు ఇందులోనే నివసిస్తున్న పరిస్థితి.
ఈరోజు పని కాదు, నాకు పొయ్యిలో మళ్ళీ వంట ఉంది.
రాగులు, సజ్జలు, సామెలు అంటే మనం చూస్తున్నాం ఇక్కడే వీళ్ళు తయారీ విధానం అన్నమాట. అంటే అవన్నీ తెచ్చుకుంటారు చక్కగా, జల్లించుకున్న తర్వాత ఒక దాంట్లో వేసి ఇక్కడే దంచుతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇదే దంచిన తర్వాత మొత్తం అంతా పిండి కింద మారుతుంది. ఈ పిండిని వీళ్ళు కుక్ చేసుకున్న పరిస్థితి చాలా, అంటే ప్రతి ఇంట్లో కూడా ఇలాంటివి దంచే సామాగ్రి అంతా కూడా ఉంటుంది. మొత్తం ఇంటిల్ల పాలి పాలి అంతా ఇక్కడ కూర్చొని వంతులు వారీగా ఇది మేము చేస్తూ ఉంటూ కూడా వీళ్ళు చెప్తున్న పరిస్థితి. అమ్మ, ఎందుకు అన్నం అంటే మీరు ఇష్టపడట్లేదు? ఈ సాములు, సజ్జలు, జొన్నలు ఎందుకు ఎక్కువగా మీరు తింటున్నారు?
లేదని మాకు ఇలాంటివి ఎక్కువ అలవాటు. ఎందుకంటే మాకు అవి పెద్దగా ఇష్టం ఉండదు చిన్నప్పటి నుంచి. మనం పండించినవి మనం చేసుకోవాలా. వాళ్ళు ఇచ్చేదంతా పిండితో పండిస్తారు కదా, దానివల్ల మాకు పెద్దగా ఇష్టం ఉండదు అనమాట. అమ్మలు తాగడం, దాహం వేస్తే నీళ్ళు తాగడం. ఇక మేము ఉదయం తొమ్మిది గంటలకు పది గంటల వరకు భోజనం, ఇంకా మధ్యాహ్నం ఉండదు. మళ్ళీ సాయంకాలం ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది గంటలు అంతే.
ఓకే, అంటే ఇందులో ఏ ఏ కూరలు అవి కలుపుకుంటారు మీరు?
మాకు మధ్యాహ్నం ఏమి ఉండదు, టిఫిన్ కూడా ఉండదు మాకు.
కూరలు కూరలు
కూర అయితే ఇంకా చింతపండు అయినా మేము ఇంకా వెదురు కొమ్ములు అలాంటివి దొరుకుతాయి అడవిలో వెళ్తే కూరలు, గొడ్డు కూరలు. ఇంకా ఇది అడవిలో కూర దొరకపోతే ఇంకా కొనుక్కోవడం, సారు కూర అలాంటివన్నీ దొరుకుతాయి మాకు. అన్
అంటే ఇది ఎలా ఉంటుంది? అన్నంలాగా ఇది ఉడికిస్తారా, ఎలా చేస్తారు?
అన్నంలా ఉండదని ఇది అన్నంలాగా గంజి వరుసడం అవ్వదు. మామూలు నూక ఉంటుందా, ఉప్మాలాగా తయారవుతుంది.
ఓకే, మరి అందులో ఏం కలుపుకొని తింటారు?
ఇంకా మామూలుగా తినేస్తాం. ఇంకా కూర లేకపోయినా పర్లేదు. ఇదైతే
అంటే ఉదయం ఎన్ని గంటలకు తింటారు?
ఉదయం తొమ్మిది గంటల వరకు, ఇంకా పనికి వెళ్ళేవారు పది గంటల వరకు అంతే.
ఓకే ఓకే,
ఇంకా మధ్యాహ్నం ఉండదు మాకు. ఇంకా సాయంకాలము ఏడు గంటలు ఎనిమిది అంతే.
అంటే మీరు పనికి వెళ్తారు తినేసి, మరి ఆకలి అది అనిపించదా?
లేదు లేదు, మాకు అలవాటు. ఎంత పని చేసి వచ్చినా సరే ఇంకా మధ్యాహ్నం అయితే మధ్యాహ్నం మాకు పన్నెండు ఒంటి వరకు భోజనం ఉండదు మాకు, తినము.
చిన్నపిల్లలు కూడా సేమ్.
చిన్నపిల్లలు సేమ్ అంతే.
ఓకే, అంటే ఏం చేస్తారు ఇందులో? ఇదంతా కూడా దంచిన తర్వాత ఏం చేస్తారు?
ఇక్కడ ఉల్లిపాయలు మిరపకాయలు కోస్తే కొద్దిగా ఆయిల్ వేస్తే ఉప్పు వేస్తాం, ఇంకంతే.
ఏంటి ఇంత మీరు ఆసుపత్రికి వెళ్తూ ఉంటారు,
ఇప్పుడు మేము ఉల్లిపాయలు మిరపకాయలు కొయ్యపోయినా వాళ్ళు ఉప్పు వేసేసి తింటాం మేమైతే ఇక్కడికి నూకలకి.
అంటే ఇంత ఆరోగ్యంగా ఉండడానికి కారణం ఈ ఈ ఈ తిండి అనుకోవచ్చు?
మరి అలాగే చెప్తారు. మరి ఈ తినడమే మంచిది అంటారు ప్రతి ఒక్కరు.
అవును. మీకు రోగాన్ని బారిన పడుతూ ఉంటారా, ఆసుపత్రికి వెళ్తూ ఉంటారా?
పెద్దగా వెళ్ళమండి మేము హాస్పిటల్కి. ఇంకా ఏమైనా మందులు ఉంటే బయట మందులు, అడవి మందులు వాడుకుంటాం. హాస్పిటల్ పెద్దగా వెళ్ళాం. హాస్పిటల్ మందులు వాడితే ఒకరికి పడితే ఒకరికి పడవు.
అంటే అన్నం తినకపోవడం వల్లే మీరు అనారోగ్యం బారిన పడట్లేదు, చక్కగా హెల్తీగా ఉన్నారంటే ఇవి తినడం వల్లే అనుకోవచ్చా?
మేమైతే ఎక్కువ పులుపు అంబలు తాగుతాం, పుల్ల చేసుకుంటాం కదా.
ఓకే,
వారం రోజులున్నా సరే అంబలు తాగేస్తాం. అందుకే మాకు ఎంత అయినా సరే ఆరోగ్యం బాగుంటుంది మాకు.
అంతే చూస్తున్నాం అన్నీ కూడా ప్రతి ఇంట్లో కూడా ఇలాగే దంచుకుంటారు. దంచుకున్న తర్వాత ఒక ఉప్మాలాగా తాలింపు పెట్టుకొని తింటాము. ఉదయం తొమ్మిది గంటలకల్లా ఇది తినేసి పనులకు వెళ్ళిపోతాము.
తొమ్మిది గంటలకి ఇంకా పనికి వెళ్ళేవారు పది గంటలకి, ఊర్లో ఇంట్లో ఉన్నవారైతే తొమ్మిది గంటలకి.
రాత్రి రాత్రి సమయంలో రాత్రి సమయంలో మాత్రం మేము మళ్ళీ ఈ జావ తాగుతాము. అంతే, మేము చాలా ఇంత ఆరోగ్యంగా ఉండడానికి ఇవే ఏదైతే మిల్లెట్స్ ఉన్నాయో ఈ మిల్లెట్సే కారణంగా వీళ్ళు చెప్తున్న పరిస్థితి. అంటే చక్కగా వీళ్ళే పండించుకుంటారు. ఈ కొండపోడు వ్యవసాయంలో మొత్తం ఈ పండించుకొని ఎలాంటి మందులు ఏమీ వాడకుండా న్యాచురల్గా పండిస్తాం. ఇదే మా ఆరోగ్య రహస్యం.